Friends, welcome to our YouTube channel. నేను మీ తెలంగాణ డిఎస్సి అబ్బాయి. ఫ్రెండ్స్, మనం ఈరోజు సైన్స్లో భాగంగా వన్యజాతి మొక్కలు మరియు సాగు మొక్కల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటగా వన్యజాతి మొక్కలు. మొదట ఏంటి ఫ్రెండ్స్? వన్యజాతి మొక్కలు. ఈ వన్యజాతి మొక్కలు చూడండి ఫ్రెండ్స్, మానవుని నుండి రక్షణ పోషణ పొందకుండా తమంతట తామే జీవించే మొక్కలను వన్యజాతి మొక్కలు అని అంటారు. ఏంటి ఫ్రెండ్స్ వన్యజాతి మొక్కలు అంటే? మానవుని నుండి ఎటువంటి రక్షణ కానీ పోషణ కానీ పొందకుండా తామంతట తామే జీవించే మొక్కలను వన్యజాతి మొక్కలని అంటారు. ఇవి సాధారణంగా ఎక్కడుంటాయి ఫ్రెండ్స్? అడవుల లోపల ఉండడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అడవి లోపల మానవుడు మొక్కలను పెంచడానికి అంతటి అవకాశాలు అనేవి ఉండవు ఫ్రెండ్స్. అందుకని వాటిని వన్యజాతి మొక్కలు అని అంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎక్కువగా అడవులలో, నిర్జన ప్రదేశాలలో, ఆట స్థలాలలో, మైదానాలలో పెరుగుతాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు వన్యజాతి మొక్కలు ఎక్కడ పెరుగుతాయి? అడవులలో పెరుగుతాయి. ఇక్కడ అడవులలో, నిర్జన ప్రదేశాలలో అంటే జనసంచారం లేనటువంటి ప్రదేశాలలో, ఆట స్థలాలలో, ఆట స్థలాల్లో ప్లే గ్రౌండ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అక్కడ, మైదానాలలో, మైదానాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ మైదానాల లోపల పెరుగుతాయి. ఆమ్ల మరియు జలమయ నేలల్లో కూడా పెరుగుతాయి. ఆమ్లయుతమైనటువంటి నేలలు, అదేవిధంగా జలాలు, నీటి నీటి నిల్వలు ఎక్కువగా ఉన్నటువంటి నేలల్లో కూడా ఈ వన్యజాతి మొక్కలు అనేవి పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇవి కీటకాలు వివిధ జంతువుల బారి నుండి తమను తాము రక్షించుకోవడం కోసము ముళ్ళను, విషపూరితమైన తినశక్యం కాని పదార్థాలను ఏర్పరచుకొని జీవిస్తాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ వన్యజాతి మొక్కలు కీటకాలు వివిధ జంతువుల నుండి వాటిని అవి రక్షించుకోవడానికి ఏమేమి ఏర్పరచుకుంటాయో చూడండి ఫ్రెండ్స్, ముళ్ళను ఏర్పరచుకుంటాయి. ఏంటి ఫ్రెండ్స్? మొదటిది ఏంటి? ముళ్ళను ఏర్పరచుకుంటాయి. రెండవది చూడండి ఫ్రెండ్స్, విషపూరితమైన విషపూరితమైన తినశక్యం కాని పదార్థాలను, విషపూరితమైనవి అదేవిధంగా తినడానికి వీలు లేనటువంటి పదార్థాలను ఏర్పరచుకొని వాటిని రక్షించుకొని వాటంతట అవే జీవించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఉదాహరణకు చూడండి ఫ్రెండ్స్, సుబాబుల్. ఉదాహరణకి ఏంటి ఫ్రెండ్స్? సుబాబుల్. తుమ్మ చూడండి ఫ్రెండ్స్, తుమ్మ లోపల ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ముళ్ళు అనేవి పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొక్క తనను తాను రక్షించుకోవడానికి ముళ్ళను అనేది తుమ్మ చెట్టు ఏర్పరచుకున్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఉమ్మెత్త. ఉమ్మెత్త కాయలకు కూడా ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఉమ్మెత్త కాయలు చూసారా? ఉమ్మెత్త కాయలు ఎప్పుడన్నా చూడకుంటే చూడండి ఫ్రెండ్స్, ఉమ్మెత్త కాయలకు కూడా ముళ్ళు అనేవి ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మొక్క తనను తాను రక్షించుకోవడానికి అది ఏర్పరచుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, తామర. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? తామర. అదేవిధంగా అమెరాంతస్. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? అమెరాంతస్ రిట్రోఫ్లెక్సస్, అమెరాంతస్ రిట్రోఫ్లెక్సస్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఆస్పెరాగస్. నెక్స్ట్ ఏంటి? ఆస్పెరాగస్. ఈ మొదలైనవి వన్యజాతి మొక్కలు. ఇవన్నీ ఫ్రెండ్స్ వన్యజాతి మొక్కలు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సాగు మొక్కలు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? సాగు మొక్కలు. సాగు మొక్కలను గురించి చూడండి ఫ్రెండ్స్, మానవుడు ప్రతి సంవత్సరం ఒక నియమిత కాలంలో నేలను దున్ని విత్తనాలు చల్లి చీడ పీడల నుంచి రక్షించే మొక్కలను సాగు మొక్కలు అని అంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సాగు మొక్కలు అంటే బాగా గమనించండి. మానవుడు ప్రతి సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఒక నియమిత కాలంలో ఒక నియమిత కాలంలో నేలను దున్ని విత్తనాలు చల్లి చీడపీడల నుంచి రక్షించే మొక్కలను సాగు మొక్కలు అంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము సాధారణంగా చూస్తుంటాం ఫ్రెండ్స్, సాగు మొక్కలకు బెస్ట్ ఉదాహరణ ఏంటి ఫ్రెండ్స్? వ్యవసాయం. మనం వ్యవసాయ కుటుంబంలో ఉన్న వాళ్ళమే కదా ఫ్రెండ్స్. సాధ్యమైనంత వరకు మన భారతదేశంలో, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే సాధ్యమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ అందరూ వ్యవసాయం పైనే ఆధారపడి ఉంటారు. ఈ వ్యవసాయం పైన ఈ వ్యవసాయ ఆధారిత మొక్కల పెంపకాన్ని మనము ఏమనొచ్చు? సాగు మొక్కలని కూడా అనొచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సాగు మొక్కలు ఏ విధంగా పెంచుకోవడం జరుగుతుంది? నేలను దున్నుతారు, దున్ని విత్తనాలు విత్తడం జరుగుతుంది. అదేవిధంగా ఆ విత్తనాలు మొలకెత్తిన తర్వాత వాటికి చీడపీడలు అంటే ఏమైనా రోగాలు, ఆ వ్యాధుల బారిన పడకుండా చీడపీడలకు సంబంధించినటువంటి నివారణ చర్యలు తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది. వీటిని ఏమంటారు ఫ్రెండ్స్? సాగు మొక్కలని అంటారు. ఇటువంటి మొక్కలను ఏమంటారు ఫ్రెండ్స్? సాగు మొక్కలని అంటారు. ఉదాహరణ చూడండి ఫ్రెండ్స్, సాగు మొక్కలకు ఉదాహరణ వరి. ఏంటి ఫ్రెండ్స్? వరి. అదేవిధంగా గోధుమ, అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్ జొన్న, అదేవిధంగా మొక్కజొన్న, పత్తి, కూరగాయలు, పొగాకు మొదలైనవి. ఇవన్నీ ఏమిటి ఫ్రెండ్స్? సాగు మొక్కలకు ఉదాహరణ. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతం సాగులో ఉన్న పంట మొక్కలు వన్యజాతి మొక్కల నుంచి పుట్టినవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఏవైతే సాగు చేసుకుంటున్నామో ఆ మొక్కలన్నీ మనం ఇంతకుముందు మొదటగా చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ వన్యజాతి మొక్కల నుంచే పుట్టినవి. ఇవి మానవుడు కొన్ని దశాబ్దాల నుండి ఆహారం కొరకు చేసిన నిరంతర కృషి వలన సాధ్యమైంది. మానవుడు ఏం చేసిండు ఫ్రెండ్స్? తనకు బతకాలంటే ఆహారం కావాలి. ఆహారం కావాలంటే ఏంటి చేయాలి ఫ్రెండ్స్? ఎక్కడి నుండో ఆహార పదార్థాలను సేకరించుకోవడం అనేది జరుగుతుంది. అప్పుడు అడవికి వెళ్ళి ఆ అడవి నుండి సేకరించినటువంటి పళ్ళు, అదేవిధంగా కాయల నుండి వచ్చినటువంటి విత్తనాలు పడిపోవడం వల్ల అక్కడ మళ్ళీ కొత్తగా మొక్కలు ఏర్పడి మళ్ళీ ఆ ఏదైతే మానవుడు దగ్గర ఉన్నాడో అక్కడే ఆహార పదార్థాలు అనేవి పొందడం అనేది జరిగింది. ఈ విధంగా వన్యజాతి మొక్కలు వాటి యొక్క విత్తనాలు మనిషికి మనిషి వెళ్ళి తీసుకొచ్చుకున్నప్పుడు అతని దగ్గర ఉన్నటువంటి మొక్కలు మళ్ళీ కొత్త మొక్కలుగా ఉద్భవించడం జరిగింది. ఉద్భవించి అవి అతనికి ఆహార పదార్థాలను అందివ్వడం జరిగింది. ఈ విధంగా వన్యజాతి మొక్కలు అనేవి సాగు మొక్కలుగా రాను రాను పరిణమించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, వన్యజాతి మొక్కలు మొక్కల విత్తనాలను సేకరించి వాటిని తమ నివాసాలకు దగ్గరగా చల్లి మొక్కలు పెంచేవాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వన్యజాతి మొక్కల విత్తనాలు సేకరించిండు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఆ మొక్కలను సేకరించి అంటే ఆ మొక్కలను తీసుకొని ఏం చేసిండు ఫ్రెండ్స్, తన నివాసం అంటే తను ఎక్కడైతే నివాసం ఉంటున్నాడో తన ఆవాసానికి దగ్గర చల్లడం అనేది జరిగింది. ఇది వ్యవసాయానికి నాంది అయింది. ఇదేంటి ఫ్రెండ్స్, ఇదే వ్యవసాయానికి నాంది అనేది అవడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ప్రపంచంలో వివిధ ప్రాంతాలలో వ్యవసాయం ఇంచుమించు ఒకేసారి ప్రారంభించబడింది. ప్రపంచం లోపల చూడండి ఫ్రెండ్స్, వివిధ ప్రాంతాల్లో సాధారణంగా అన్ని ప్రాంతాల లోపల వ్యవసాయం అనేది ఇంచుమించు ఒకేసారి ప్రారంభం అనేది కాబడింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మానవుడు తొలిసారి వ్యవసాయం ప్రారంభించినప్పుడు నేలను చదును చేసి నేలను చదును చేసి దున్నడం చేయకుండా విత్తనాలు చల్లే పద్ధతిని మొదలు పెట్టాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటగా మానవుడు ఏం చేశాడు? మొదటగా మానవునికి తెలియదు ఫ్రెండ్స్, నేలను ఈ విధంగా చదును చేయాలి, చదును చేసిన తర్వాతే మనము విత్తనాలు చల్లుకోవాలి, చీడపీడలకు తగినటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనేవి మొదటగా మానవునికి, ఆదిమ మానవునికి ఇవన్నీ ఏవి తెలియదు. అతను ఏం చేశాడు ఫ్రెండ్స్, ఇది ఆహార పదార్థాలను సేకరించాడు, వాటి లోపల ఉన్నటువంటి విత్తనాలను చల్లాడు. చల్లి అవే కొత్త మొక్కలుగా ఉద్భవించి అవి అవి మళ్ళీ ఆహార పదార్థాలను ఇవ్వడం జరిగింది. అదే ఈ విధంగా విత్తనాలను చల్లే పద్ధతితో మాత్రమే అతను వ్యవసాయం అనేది చేయడం జరిగింది. నేలను దున్నడం అట్లాంటివి చేయడం జరగలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నోట్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది బాగా గుర్తుంచుకోవాలి. విత్తనాలను నేలపై వెదజల్లే పద్ధతిని బ్రాడ్కాస్టింగ్ అని అంటారు. విత్తనాలను నేలపై అంటే విత్తనాలు నేలపైన ఇట్లా వెదజల్లి చేతితో చల్లే పద్ధతిని ఏమంటారు ఫ్రెండ్స్? బ్రాడ్కాస్టింగ్ అని అంటారు. ఏమంటారు? బ్రాడ్కాస్టింగ్ అని అంటారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, బాగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏముంది? నేలను దున్నడం, నీటిపారుదల సౌకర్యాలు కల్పించడం, ఎరువులు వేసే పద్ధతులు తర్వాత కాలంలో వచ్చాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేలను దున్నడం, నీటిపారుదల సౌకర్యాలు కల్పించడం, ఎరువులు వేసే పద్ధతులు ఇవన్నీ తర్వాతి కాలంలో రావడం అనేది జరిగింది. ఆరంభ దశలో మంచి లక్షణాలు కలిగిన మొక్కల విత్తనాలను సేకరించి అభివృద్ధి చేసి ఎరువుల వాడకం, చీడపీడల నుండి రక్షణ, అదేవిధంగా వ్యాధికారక క్రిముల నుండి రక్షణ మొదలగు వాటి నుండి అభివృద్ధి చేసి వ్యవసాయ సాగు విధానాలలో వీటిని చేర్చడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఏం చేసిండు, ఆరంభ దశలో మంచి లక్షణాలు ఉన్నటువంటి విత్తనాలను తీసుకున్నాడు. తీసుకొని ఏం చేసిండు ఫ్రెండ్స్, సేకరించి ఎరువుల వాడకం, చీడపీడల నుండి రక్షణ, వ్యాధికారక క్రిముల నుండి రక్షణ మొదలగు వాటి నుండి అభివృద్ధి చేసి సాగు మొక్కల విధానంలో నీటిని వీటిని చేర్చడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని సంరక్షణ బాధ్యతలు చేప చేపట్టిండు. అదేవిధంగా నీటి సంరక్షణ బాధ్యతలు, చీడపీడల నియంత్రణ, అదేవిధంగా మంచి మొక్క మొక్కలకు ఉన్నటువంటి విత్తనాలను తీసుకొని సేకరించి భద్రపరచడము, ఇవన్నీ చేసి ఏం చేసిండు ఫ్రెండ్స్, వీటిని వన్యజాతి సాగుజాతి మొక్కలుగా మార్చడం అనేది జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, వ్యవసాయం వలన వన్యజాతి మొక్కలలో మార్పులు రావడం జరిగింది. వ్యవసాయం వలన ఏమైంది ఫ్రెండ్స్? వన్యజాతి మొక్కల లోపల మార్పులు అనేది రావడం జరిగింది. వీటిని మానవుడు నిరంతరం పర్యవేక్షణ చేసేవాడు. వీటిని ఏం చేసేవాడు ఫ్రెండ్స్? మానవుడు నిరంతరంగా పర్యవ పర్యవేక్షణ చేసేవాడు. అలా కానిచో ఈ పంట మొక్కలు మరల వన్యజాతి మొక్కలుగా మారే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏదైనా మనం సంరక్షణ చర్యలు చేపట్టకుంటే అదేమవుతుంది ఫ్రెండ్స్? మళ్ళీ ఎక్కడి నుండి అయితే రాబడిందో మళ్ళీ అక్కడికే వెళ్ళే పరిస్థితి ఉంటుంది. వన్యజాతి మొక్కలను తీసుకొచ్చి ఏం చేశాడు ఫ్రెండ్స్? తన సంరక్షణ లోపల ఉంచుకున్నాడు. ఒకవేళ సంరక్షణ బాధ్యతలు చేపట్టకుంటే అది మళ్ళీ వన్యజాతి మొక్కగా మారిపోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతటితో మనకు ఉన్నటువంటి వన్యజాతి మొక్కలు అదేవిధంగా సాగు మొక్కలను గురించి సంబంధించినటువంటి అంశాలు పూర్తవడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదే అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అదే అదేవిధంగా మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకు రావడానికి నాకు సపోర్ట్ చేయడానికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.